ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, అధిక మొత్తంలో నీకు ధనం రాబోతుందమ్మా. నువ్వు సంతోషంగా ఉండాలి అనే నేను నీకోసం ఈ వార్తను తీసుకువచ్చాను. సిద్ధంగా ఉండు బిడ్డా. నువ్వు సంతోషంగా ఉండడానికి నేను ఏదో ఒకటి చేస్తూనే ఉన్నానమ్మా. అలానే ఈరోజు నీ సంతోషం కోసం నువ్వు దేనినైతే పొందాలి అని ఆరాటపడుతున్నావో, ఇక దేనికోసమో నీకు అంటే ఇన్ని రోజుల నుండి ఏదైతే లభించడం లేదు అని నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఇక దానికి తగిన ప్రతిఫలం అనేది ఈరోజు నీకు నీ బాబా ఇవ్వబోతున్నారు. అందుకో బిడ్డా, చెప్పాను కదా, నీకు అధిక మొత్తంలో ధన లాభాన్ని కలిగించబోతున్నానమ్మా. కాబట్టి ఇక ఒక్క క్షణం కూడా అస్సలు ఆలస్యం చేయకు. నమ్మకాన్ని ఉంచి నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో, నీ బాబా నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ప్రతి మాట కూడా నీకు చాలా వివరంగా అర్థమవుతుంది. నీ సంతోషంతో సంతోషంతో ఆనందంతో ఎగిరి గంతేస్తావు బిడ్డ. నమ్మకంతో విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఇంతలా చెప్తున్నారంటే ఇంతకన్నా గొప్ప శుభవార్త ఇక ఏది కూడా ఉండదన్నమాట. నమ్మకంతో నమ్మి బాబాని తలుచుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ జీవితం అయితే మారిపోతుందన్నమాట. మనకున్న సమస్యలకు అన్నిటికీ కూడా బాబాగారు ఏదో ఒక రోజు సమాధానం అయితే ఇస్తారు. కాబట్టి ఎక్కడెక్కడికో వెళ్ళి మనం ఎవరెవరికో సమస్యలు చెప్పుకొని బాధపడాల్సిన అవసరం లేదు. స్వయంగా మన బాబా దగ్గరికి వెళ్ళండి, తప్పకుండా బాబాగారే మీ సమస్యలన్నిటికీ కూడా సమాధానం అయితే చూపుతారనమాట. ఒక గొప్ప పరిష్కార మార్గాన్ని అయితే బాబాగారు తెలియపరుస్తారు. కాబట్టి బాబాని నమ్మి నమ్మకంతో ఉంటే ఉన్నట్లయితే తప్పకుండా జీవితం అనేది చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉంటుందన్నమాట. ఇక మరి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ మీద నాకు నిజంగా చాలా అంటే చెప్పలేనంత ప్రేమ ఉందమ్మా అని నేను నీకు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం అస్సలు లేదు. ఏంటి బాబా అలా మాట్లాడుతున్నారు అని అంటావేమో. నిజం చెప్తున్నాను తల్లి, నీపై నాకు ఎంతో ప్రేమ ఉంది, ఎంతో వాత్సల్యం ఉంది. అలానే నిన్ను చూస్తూ ఉన్నటువంటి ప్రతి క్షణం కూడా నన్ను నేను అద్దంలో చూసుకున్నట్లు ఉంటుంది. గర్వపడతానమ్మా, ఎందుకంటే నువ్వు నీ ప్రేమ అలానే నీ యొక్క ప్రవర్తన అనేది చాలా బాగుంటుందమ్మా. ప్రతి ఒక్కటి కూడా ఈ బాబాకి ఎంతో ఇష్టం. అందువల్లనే నిన్ను నేను చూసినప్పుడు నన్ను నేను చూసుకున్నట్లుగా నాకు అనిపిస్తుంది. అంత ఆనందంతో ఉంటాను. నీ ప్రవర్తనతో నీ ప్రేమతో ఎంతగానో తడిసి ముద్దవుతున్నాను. ఈ బాబాకు నీ గురువుకు ఇంతకన్నా కూడా కావలసినటువంటి వరం ఏముంటుంది చెప్పు తల్లి.
నా బిడ్డలందరూ సంతోషంగా మంచి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు ఇక వాళ్ళందరినీ కూడా చూసి నేను ఎంతో సంతోషించడంలో ఉన్న ఆనందం ఎంతో వేరు. కాబట్టి బిడ్డ, ఈరోజు నిన్ను చూస్తూ ఉంటే నాకు కూడా అంతే ముచ్చటేస్తుంది. ఏంటి బాబా, అసలు దేని గురించి బాబా మీరు ఇలా మాట్లాడుతున్నారు అని నువ్వు ఆశ్చర్యపడుతున్నావా? అవును బిడ్డ, నేను చెప్తున్నది మొత్తం నిజమే. నువ్వు సత్ప్రవర్తనతో అలానే మంచి నడవడికతో ధర్మ మార్గంలో నడుచుకుంటూ నువ్వు ఎంతో ఎంతో కష్టపడ్డావు, ఎన్నో కష్టాలను అధిగమించావు. అలానే ప్రతి ఒక్కటి కూడా, అంటే నువ్వు నీకు ఊహ తెలిసినప్పటి నుంచి నీపై పడినటువంటి బరువు బాధ్యతలను, అలానే నీ కుటుంబ సమస్యలన్నిటినీ కూడా నీకై నువ్వే జాగ్రత్తగా అన్నీ ఓపిక పట్టి ప్రతి ఒక్కటి కూడా ఈ సమస్య అనేది కేవలం నాకు మాత్రమే వచ్చింది అని అనుకోకుండా, వచ్చిన సమస్య నుంచి తిట్టుకోకుండా, పారిపోకుండా, నీ చుట్టూ ఉన్నవారిని కూడా ఎప్పుడూ ఒక్క మాట కూడా అస్సలు అనకుండా నీ పని నువ్వు సజావుగా సాగించుకుంటూ వెళ్తున్నావు. అలానే ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా సరే అన్నిటినీ కూడా సమభావంతో స్వీకరించావు. నువ్వు ఇలా ఉండడం వల్లనే నువ్వు ఇంకా ఇంకా నాకు దగ్గరయ్యావు. ఏ మాత్రం కూడా బాధపడకు బిడ్డా. బాబా, నాకు కావలసిన వంటి ధన సహాయం అది అది దేనికోసమో మీకు తెలుసు కదా అని పరితపిస్తూ పదే పదే నన్ను ప్రార్థిస్తున్నావు కదా. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నువ్వు ఇక దేనికి కూడా పనికి రావు అని చెప్పి అంటున్నారో, అలాంటి స్థితిలో విడిచిపెట్టారు కదా, అవన్నీ కూడా ఇక వారు కావాలని చేస్తున్నారనుకోమ్మా. అంటే ప్రస్తుతం నువ్వు ధన సహాయాన్ని పొ అడిగావు కాబట్టి ఎక్కడ నీకు సహాయం అందించాల్సి వస్తుందేమో అని నీ దగ్గర బంధువులు కావచ్చు, కుటుంబ సభ సభ్యులు కావచ్చు, లేదంటే నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా నిన్ను దూరం పెడుతున్నారు. అలా దూరం పెట్టడం కూడా ఒకందుకు మంచిదే అనుకో. ఎందుకంటే ఎవరి మనస్తత్వం ఎలాంటిది, ఎవరి ప్రవర్తన ఎలా ఉంది అనేది, వాళ్ళు ఏంటి అనేది, వాళ్ళ బిహేవియర్ ఏంటి అనేది పూర్తిగా నీకు అర్థమైంది కదా. ఇక నువ్వు అతిగా బాధపడాల్సిన అవసరం లేదు. చూడమ్మా, నీ సత్తా ఏంటో కాలం అనేది నిర్ణయించబోతుంది. అంతవరకు జాగ్రత్తగా ఉండు. ఏ మాత్రం కూడా నువ్వు ఎవ్వరితో వైరం పెట్టుకోకు. ఎప్పటిలానే నవ్వుతూ ఉండు, సత్ప్రవర్తన కలిగి ఉండు, ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరో తెలియనటువంటి లోకంలో, అంటే ఎవరికి ఎవరే అన్నట్లుగా ఈ లోకంలో బ్రతుకుతున్నావు. నీ దగ్గరికి వచ్చి నీకు ఏదో సాయం చేస్తున్నారో లేదంటే చేయడం లేదనో ఒకరిని నమ్ముకొని ఉండడం అసలు ఈ రోజుల్లో మంచిది కాదు. నిన్ను నువ్వే నమ్ముకో, భగవంతుణ్ణి నమ్ము. ఈ విధంగా ఉండడం వలన ఎవరైనా కానీ ఏదైనా హానిని తలపెట్టినా, నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కానీ లేదంటే ఇంకేదైనా సరే నువ్వు ఎవరికైనా కానీ వివరించినా నువ్వే అల్లరి పాలవుతావు.
కాబట్టి ఎన్ని కష్టాలు ఉన్నా ఓర్చుకున్నావు కదా, ఇంకొన్ని రోజులు ఓర్చుకో. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అందిస్తాను. నీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులను నీ కుటుంబంపై నిండుగా నీకు ఏ విధంగా ఉన్నాయో నీకై నువ్వే చూపించేలా చేస్తాను. అలానే నీ బాబా సాయం నీకు ఏ విధంగా దక్కబోతుందో కూడా నువ్వు ఆశ్చర్యపోతావమ్మా. అలా ఉంటుంది నా సాయం. నువ్వు ముందు ముందు రోజుల్లో ఇంకా ఇంకా నీ పనిలో అభివృద్ధిని చూడబోతున్నావు. ఆ అభివృద్ధితోనే అందనంత ఊహకు అందనంత ఎత్తుకి నువ్వు ఎక్కబోతున్నావు. సమాజంలో నీకంటూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు నేను కల్పించబోతున్నాను. ఎవరైతే నిన్ను హేళన చేశారో, చీకొట్టారో వారందరికీ కూడా నీ యొక్క విజయంతో సమాధానం ఇవ్వు. అలానే నీ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించుకోలేకపోతున్నావు. కేవలం కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ కూడా పరీక్షిస్తూ పరిరక్షిస్తూనే ఉన్నావు. ఏ సమస్య అయినా నాదే అనుకుంటున్నావు. కానీ నీ సమస్య మాత్రం, అంటే నీ మనసుకి హత్తుకున్నటువంటి సమస్యను మాత్రం ఎవరికీ చెప్పుకోలేక బాధపడుతున్నావు కదా. అవన్నీ చూస్తున్నానమ్మా. నీకు తగినంత ప్రతిఫలం రావడం లేదు అని చాలా చాలా ఇబ్బంది పడుతున్నావు. నీ నిరుత్సాహతను అలానే నీ యొక్క ప్రతి ఒక్కటి నిరాశ నిస్పృహ నిరుత్సాహాలన్నిటినీ కూడా నీ నుండి దూరం చేస్తాను. నువ్వు ఎంతో సంతోషంలో ఉండేలాగా నీ Sai నీపై అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాను. అంటే నువ్వు అస్సలు నమ్మవు. ఎందుకంటే ఏదైనా కానీ జరిగితేనే కదా బాబాని నమ్మేది అని అంటావేమో. అదేవిధంగా నేను నీకు జరిగే విధంగా జరిపించి చూపిస్తానమ్మా. నువ్వు అంతవరకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికీ కూడా ఒమ్ము చేసుకోకుండా పూర్తి నమ్మకంతో, శ్రద్ధ సబూరితో నువ్వు ఎప్పటిలానే నీ నడవడికలో నువ్వు మంచిగా నడుస్తూ ఉండు. నిన్ను ముందు ముందు రోజుల్లో ఏ విధంగా ఇంకా ఇంకా సమాజంలో ఎంత ఎత్తులో ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విధంగా నా యొక్క అనుగ్రహం నీకు దక్కబోతుంది బిడ్డ. అది నువ్వే చూస్తావు కదా. ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా ఇలానే గడుపుతావని నేను ఎప్పుడూ కూడా ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా బాబా మీ మార్గంలో నన్ను నడుచుకుంటూ ఉంటాను అని నేను ఎప్పుడు నీ నుంచి కోరుకుంటున్నానమ్మా. నాకు ఒక్కసారి మాట ఇవ్వు బిడ్డ, నువ్వు అసలు మాట తప్పను అని నా దారిలోనే నడుస్తావు అని. నా బిడ్డ ఎప్పుడూ కూడా మాట తప్పదు అని నేను అనుకుంటున్నాను. ఇక నీ మీద పూర్తి నమ్మకంతో ఉన్నాను బిడ్డ. ఇక నువ్వు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటావో లేదంటే నీళ్ళల్లో కలిపేస్తావో ఇక నీకే వదిలేస్తున్నాను. నన్ను నమ్ముతావు కదా. నీకైనా ధన వర్షాన్ని, ధనాన్ని నీకు నేను అందించబోతున్నానమ్మా. అవునమ్మా, నువ్వు ఏది కోరితే అది నేను నీ వద్దకు చేరిస్తాను. సంతోషంగా ఉండు బిడ్డ, నీ Sai నీకు తోడు ఉన్నారు కదా, ఇక అస్సలు దిగులు పడకు.
ఎల్లవేళలా నేను నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను, ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.